నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉండడము ఆ గ్రహాల యొక్క ఫలితాలు దేశ కాలమాన పరిస్థితుల మీద రాజకీయం మీద న్యాయ వ్యవస్థ మీద ఇలాగ దేశం మీద పడుతూ ఉంటుంది తర్ తరువాత మేషాది ద్వాదశ రాసుల మీద అంటే వ్యక్తులకి కూడా ఈ యొక్క గమనాలు ఫలితాన్ని ఇస్తాయి ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు కొంతమందికి మంచిగాను మరి కొంతమందికి చెడుగాను మరి కొంతమందికి శుభాలు మిశ్రమంగాను ఉండబోతున్నాయి అయితే ఈ సమయంలో జూన్ నెలలో మనకి శని తిరోగమన దశలో ఉన్నాడు అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడవ తారీఖు నుంచి శని మీనరాశి నుంచి తిరోగమనం చేస్తున్నాడు అయితే ఈ చేయడం వల్ల కొన్ని రాసుల మీద ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం కనబడుతోంది అయితే ఉదాహరణకి మేష కర్కాటక సింహ కుంభ మిథున కన్య తుల ఉర్చిక రాసులకి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాడు అంటే ఈ చెప్పిన గ్రహాల రాసుల మీద ఎటువంటి ఎఫెక్ట్ అంటే ఆరోగ్య పరంగాను కుటుంబ పరంగాను ఆర్థిక పరంగాను మానసిక ఒత్తిడి పరంగాను సమస్యలను సృష్టిస్తున్నాడు అంటే సమస్యలను ఆ ఈ రాసుల వాళ్ళకి ఏర్పడబోతున్నాయి అయితే ఆ కొంతమందికి అంటే మిగిలిన రాసులు అనగా వృషభ మకర ధనుస్సు మీన ఈ నాలుగు రాసుల వాళ్ళకి అనుకూలంగా తీర్పును అంటే అనుకూలంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు అయితే ఇదే సమయంలో ఈ జూన్ నెలలో మనకి గురు కూడా అస్తమయ్య సమయంలోకి వచ్చేసాడు అంటే ఏ డేటు అంటే జూన్ నెలలో గురు గ్రహము అస్తమించబోతోంది అంటే వేరే స్థానానికి వెళ్ళిపోతున్నాడు ఇది వైదిక జ్యోతిష్య శాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడదు అంటే ఈ గురు అస్తమయం అనేది అశుభ సూచన అనేది చెప్పడమైంది అయితే కొన్ని రాసుల వాళ్లకు ఈ సమయంలో మంచి జరుగుతుంది ఇప్పుడు ఒకటి ఏ గ్రహమైన గ్రహమైనా కొంతమందికి మంచి చేస్తాడు కొంతమందికి చెడు ఫలితాలను ఇస్తాడు మూడు వర్గాలుగా అన్నమాట మూడో వర్గానికి మిశ్రమ ఫలితాలను ఇస్తారు ప్రతి ఒక్కరికి మంచి చేయడు ప్రతి ఒక్కళ్ళకి చెడే చేయుడు ప్రతి ఒక్కరికి మిశ్రమమే ఇవ్వడు ఇలాగా వారి వారి కర్మానుసారము వ్యక్తిగత జాతకంలో ఆ జాతకుడు చేసుకున్న కర్మను బట్టి ఏ గ్రహమైన శుభ అశుభ ఫలితాలను ఇస్తాడు మరి కొంతమంది అనుకోవచ్చు నాకు ఎప్పుడు ఆ ఇబ్బందులే ఉంటున్నాయి ఎప్పుడు ఆ కష్టాలే ఉంటున్నాయి అంటే అది గ్రహాల తప్పో లేకపోతే దైవం తప్పో కాదు ఆ వ్యక్తి గత జన్మ కర్మానుసారము ఏ గ్రహము ఎక్కడెక్కడా సంచారం చేసి ఎంత మాత్రము ఫలితం ఇవ్వాలో ఆ జీవి చేసుకున్న పుణ్యానికి ఎంత మాత్రం ఫలితాన్ని ఇవ్వాలి చేసుకున్న పాపానికి ఎంత శాతం కష్టం ఇవ్వాలి అనేది గ్రహాలు నిర్ణయించబడతాయి తప్ప మరొక అంటే దైవము చేసింది కాదు ఎవరు చేసింది కాదు ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాల్సింది మీరు చేసిన కర్మానుసారమే అది మంచైనా చెడైనా గ్రహాలు మనకి అందిస్తాయి కాబట్టి ఇక నుంచైనా గుర్తిరిగి మంచి చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి అయితే ప్రతి రాశి మీద ఈ గ్రహాల యొక్క ప్రభావము వేరు వేరుగా ఉంటుంది ఇక్కడ ఉదాహరణకి మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాదాలు ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండవలసిన స్థితి వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ మిథున రాశి వారికి చూస్తే ఆత్మవిశ్వాసము కొంచెం వీళ్ళకి తగ్గినట్టుగా అనిపిస్తుంది కార్యాలయాల్లో మీరు చేసే స్థలాలలో సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు తీవ్రమైన మానసిక అలజడి ఒత్తిడి అనేది ఇస్తున్నాడు దగ్గరికి వచ్చేటప్పటికి ఆత్మవిశ్వాసం తగ్గడము మీరు పనిచేసే కార్యాలయాలలో ఎక్కడ పని చేసినా ఏ రంగం వారికైనా సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి సమస్యలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఇస్తున్నాడు తర్వాత సింహ రాశి వాళ్లకు వ్యక్తిగత సమస్యలు కుటుంబంలో అస్థిరత్వం అన్నమాట కుటుంబంలో సమస్యలు రావడము స్థిరంగా లేకపోవడము విడిపోవడము తగాదాలు రావడము ఇలాంటి సమస్యలన్నీ సింహరాశి వారికి కలగజేస్తున్నాడు కన్యా రాశి వారికి ఎలా ఇస్తున్నాడు ఫలితాలంటే వారి వారి పనుల్లో ఆటంకాలు రావడము పనులు జరగకపోవడము బంధుమిత్రుల మధ్య తగాదాలు రావడము వివాదాలు రావడము జరిగేటట్టుగా గోచరిస్తోంది ఇక తులారాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే గనక కుటుంబ సమస్యలు ఎక్కువగా రావడము ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాడు వృత్చిక రాశి వాళ్ళకి మానసిక అశాంతి మానసిక సమస్యలను ఎక్కువగా సృష్టిస్తున్నాడు దీనితో పాటు ఆర్థిక సమస్యలను కూడా ఎక్కువగా ఇస్తున్నాడు అయితే ధనుర్ రాశి వాళ్ళకి కెరియర్ మీద కెరియర్ పురోగతి లేకపోవడము విద్యార్థులకు మంచి ఫలితాలు రావడము ఇంకా కొంతమందికి అంటే ధనుర్ రాశిలో ఉండే మంచి కర్మ చేసిన వాళ్లకు కెరియరు ఎక్కువగా ఉండడం అంటే డెవలప్మెంటు గ్రోత్ కనపడము ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోవడము జరిగేటట్టుగా చేస్తున్నాడు ఇంకా మకర రాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే ఆర్థికంగా ధనపరంగా విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు తరువాత కుటుంబంలో ఆనందాన్ని సంతోషాన్ని శుభకార్యాలను చేసే విధంగా చేస్తున్నాడు ఇంకా కుంభరాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్య సమస్యలు తీవ్రంగా పెడుతున్నాడు కుటుంబ పరంగా చాలా దీన స్థితికి తీసుకువెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నాడు కెరియర్ పరంగా ఒడుదుడుకులను ఇస్తున్నాడు ఆ చాలా కష్టాలు పాలు చేసేటట్టుగా ఈ కుంభరాశి వాళ్ళకి కనబడుతోంది మీనరాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక పాత సమస్యలు తిరిగి మళ్ళా పునరావృతం అవ్వడము మనకి గతంలో ఆ సమస్యలు తీరిపోయినాయి కదా ఇక పర్వాలేదు అని అనుకున్న వాళ్ళకి మళ్ళా అవే తిరిగి మళ్ళా సమస్యలుగా తయారయ్యేటట్టుగా చేస్తున్నాడు వ్యాపారస్తులకు మాత్రము లాభాలను ఇస్తున్నాడు అయితే ఇవి అన్నీ ఒక్కొక్క రాశికి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అంటే కనుక ఇది గోచార రీత్యా చెప్పే ఫలితాలు కానీ వ్యక్తిగత ఫలితాలు కాదు కాబట్టి మరి ఒక విషయము ఏ రాశి వాళ్ళు ఎటువంటి కర్మలు చేస్తారో చెడు కర్మలు చేస్తున్నారో ఆ కర్మల మీద దెబ్బ కొట్టేటట్టుగా గ్రహస్థితులు ఉంటాయి ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవలసిన విషయము ప్రతి మనిషి అనుకుంటాడు నేను మంచి చేస్తున్నాను నేను ఎవరికి చెడు చేయలేదు అని కానీ మనం మంచి చేశామా చెడు చేశామా అనేది మనం పెట్టుకున్న సీసీ కెమెరాలు కాకుండా ఈ గ్రహాలు పెట్టుకున్న సీసీ కెమెరాలు చాలా చక్కగా క్యాప్చర్ చేస్తాయి ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాలి గుర్తు పెట్టుకుని జాగ్రత్తగా ఇక నుంచైనా నడవాలి గ్రహాలను మోసం చేయడం ఎవరి వల్ల కాదు అయితే ఇది మనుషులకు ఈ రాసులు ప్రకారంగా ఇచ్చే పరిస్థితి మరి ఇంకా దేశపరంగా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కనుక దేశ కాలమాన సామాజిక రాజకీయ ఆర్థిక న్యాయ వ్యవసాయ వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటున్నాయంటే కనుక ఆర్థికంగా చూసుకున్నట్టయితే ముందుగా కొన్ని రంగాలలో వృద్ధి కనపడుతోంది మరి కొన్ని రంగాలలో మందగమనము అంటే స్లోగా డెవలప్మెంట్ కనబడుతోంది అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొన్ని రాష్ట్రాలలో రాజకీయము అస్థిరత్వంగా ఉంటుంది ఎవరు ఉంటారా తెలీదు ఎవరు పోతారా తెలీదు ఏ పార్టీ వస్తుందా తెలీదు ఏ పార్టీ రాదా తెలీదు ప్రజలకి డైలమాలో ఉంటారు తద్వారా రాజకీయ నాయకులు కూడా డైలమాలో ఉండే పరిస్థితి గోచరిస్తోంది తర్వాత ఇంకా వ్యవసాయం పరంగా చూసినట్టయితే కనుక వర్ష వర్షపాత ప్రభావము పంటల మీద దిగుబడి మార్పులు ఎక్కువగా కనబడుతోంది కొన్ని ప్రాంతాలలో పంటలు సరిగా పండకపోవడము కొన్ని ప్రాంతాలలో వర్షాలు సరిగా ఉండకపోవడము ఇలాంటిది అంటే మనిషి మీద ఎట్లాంటి ప్రభావం ఉంటుందో దేశం మీద ప్రతి అంశంలోనూ గ్రహాల యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉండి తీరుతుంది అది వాతావరణం మీద ఇలా పడుతోంది వ్యవసాయం మీద ఆ ఇలాగా అంటే వ్యవసాయంలో అస్థిరత్వము ఒక చోట బాగుండడము ఒక చోట బాగోకపోవడము ఇంకా వాతావరణంలో ఎలా ఉంటుందో మనకి తెలిసిందే కదా కొన్ని చోట్ల వర్షం పడడము కొన్ని చోట్ల వేడిగా ఉండడము మరి కొన్ని చోట్ల తుఫాన్లు మరి కొన్ని చోట్ల భూకంపాలు ఇలాంటి పరిస్థితులు ఆ ఏర్పడే అవకాశము ఈ ఫలితాలు ఈ గ్రహాలు ఇస్తున్నాయి అయితే ఈ ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాసుల వారికి ఏ ఏ రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చర్చించుకుందాం తదుపరి రాశి మకర రాశి ఈ రాశిలో ఉండేవారికి సీనియర్స్ యొక్క సహాయ సహకారాలు మీ పై యజమానుల యొక్క సహాయ సహకారాలు మీకు ఈ సమయంలో అందుబాటులోకి వస్తాయి పదోన్నతులు కనబడుతున్నాయి ప్రమోషన్స్ కనబడుతున్నాయి ప్యాకేజ్ పెరగడం కనబడుతోంది మిమ్మల్ని మీరున్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి ప్రమోట్ చేసే అవకాశము మరికొంతమందికి విదేశాలు పంపించి అంటే వీళ్ళ బ్రాంచీలు కానీ లేదా మిమ్మల్ని స్పెషల్గా విదేశాలకు పంపించే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా గోచరిస్తున్నాయి కొన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు మరికొంతమందికి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఏ రంగంలోనైనా సరే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అధిక ప్యాకేజీతో హై అమౌంట్తో అంటే ప్యాకేజు శాలరీ మీకు ఎక్కువ అమౌంట్తో వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి ఎవరైనా ప్రయత్నాలు చేసుకుంటే కనుక తక్షణమే ప్రయత్నాలు చేసుకోండి మీరు అనుకున్నది ఉదాహరణకు యాభై వేల జీతం అనుకోండి ఎక్కువ వచ్చేటట్టుగా కనబడుతోంది పాతిక వేల జీతం అనుకోండి మీకు ఎక్కువ ఆఫర్ చేసి మిమ్మల్ని తీసుకునేటట్టుగా అవకాశాలు అయితే కనబడుతున్నాయి దాన్ని మీరు వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే కనుక పెట్టుబడులకు అనుకూలమైన సమయము వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోండి లాంగ్ టర్ములో మీరు పెట్టుబడులకు ప్లాన్ చేసుకోండి లాభాలకు మాత్రము విశేషంగా వచ్చే అవకాశం కనబడుతోంది ఇది ఇంచుమించుగా అన్ని రాశుల వాళ్లకు లాభాల పీరియడ్ అనే చెప్పవచ్చు కాబట్టి దీన్ని వృధా చేసుకునే ప్రయత్నం ఎవ్వరూ చేసుకోకండి తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే మీరు ఏదైతే విస్తరణ చేస్తామనుకుంటారో ఈ సమయంలో చేసుకోండి బ్రాంచెస్ పెట్టుకోండి లాభ అంటే వ్యాపారం కోసము ప్రయత్నాలు ఏమైనా చేయాలని అనుకుంటే తక్షణమే చేసుకోండి లేదా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలి అని అనుకుంటే కనుక తక్షణమే వ్యాపారంలోకి వచ్చేయండి ఈ సమయం చాలా అద్భుతంగా ఉంది దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి అయితే కొత్తగా ఎవరైనా ప్రాజెక్ట్స్ మీకు రాబోతున్నాయి అది కాంట్రాక్ట్ పరంగా కావచ్చు బిల్డింగ్ నిర్మాణ పరంగా కావచ్చు లేదా అంటే మరి ఏ ఇతరవైనా సరే మీకు కాంట్రాక్ట్లు కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం కనబడుతోంది దీన్ని అందుకునే ప్రయత్నం చేయండి ఈ రాశిలో ఉన్నవాళ్ళు వదులుకునే ప్రయత్నం చేసుకోకండి ఇవి లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్ అనమాట దీన్ని మీరు వృధా చేసుకోకండి తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో సామరస్య వాతావరణం కనబడుతోంది దీంతో పాటుగా విడిపోయిన భార్యాభర్తలు కానీ విడిపోయిన కుటుంబాలు కానీ చక్కగా మళ్ళా కలిసే అవకాశాలు మనస్పర్ధలు తొలగిపోయే అవకాశాలు ఒకరి మీద ఒకరికి ఉన్న మంచు తెరలు తొలగిపోయే అవకాశాలు ఈ సమయంలో గోచరిస్తున్నాయి దాన్ని ఇగోతోనో యాటిట్యూడ్తోనో వదులుకునే ప్రయత్నం అస్సలు చేసుకోకండి తర్వాత కుటుంబంలో శుభవార్తలు వింటారు శుభకార్యాలకు సంబంధించిన ధనము కూడా ఖర్చు పెట్టే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనబడుతోంది సంతోషించదగ్గ విషయము వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు సంతాన పరంగా కావలసిన ప్రయత్నాలు చేసుకోవడానికి ఇది అనువైన సమయము గతంలో చేసి విఫలమైన వాళ్ళకి శుభవార్తలు వినే అవకాశం కూడా ఈ సమయం కనబడుతోంది ఈ సమయాన్ని ఏ రంగంలో ఉన్నవాళ్ళైనా సరే వృధా చేసుకోకుండా దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి అయితే ఇంకా విశేషం చెప్పదగినది ఏంటంటే కనుక భవిష్యత్తులో పెట్టుబడులకు పెట్టడానికి ఇప్పటి నుంచే మీరు ప్లాన్లు వేసుకోండి నేను ఇంత శాతం పెట్టదలుచుకున్నాను లేదా ఇన్ని సంవత్సరాలు పెట్టదలుచుకున్నాను అని ప్లాన్ వేసుకుని మీ శక్తి కొద్దీ కొంతమంది లక్ష పెట్టవచ్చు కొంతమంది క్రోర్స్లో పెట్టవచ్చు కొంతమంది ఇంకా ఎక్కువగా పెట్టవచ్చు మీ మీ స్థాయిని బట్టి ఎంత శాతము ఎంత టైము పెట్టుకోగలరో అంత టైము అంత శాతం పెట్టేయడానికే రెడీ అయిపోండి ఎందుకంటే మంచి లాభాలు వచ్చే సమయం కాబట్టి ఇప్పుడు మీరు ఈ ప్రయత్నాన్ని ఈ సమయాన్ని వృధా చేసుకుంటే భవిష్యత్తులో బాధపడవలసిన అవసరం వస్తుంది కాబట్టి ఈ గోల్డెన్ పీరియడ్ని వృధా చేసుకోవద్దు అని ప్రత్యేకమైన సూచన ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా విశేషాలు ఫలితాలు సూచనలు నమస్తే